నా ఛానల్కి ఏమైందంటే నా ఇలా అవుతుంది అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. సో నా యూట్యూబ్ ఛానల్కి వచ్చేసి కొంచెం ఇష్యూస్ వచ్చాయన్నమాట. సో హాయ్ అండి, welcome back to my channel Pooja manasa Telugu vlogs. కొత్తగా ఎవరైనా వీడియో చూస్తుంటే please do like, share and subscribe to my channel. ఈ వీడియో పెట్టాల్సి వస్తుందని అసలు అనుకోలేదండి నేను. సో కానీ పెట్టాల్సి వస్తుంది, నాలాగే ఎవరు మిస్టేక్ చేయకూడదు అని అనుకుంటున్నాను నేను. సో మీరు కూడా కొంచెం తెలుసుకుంటారు కదా, ఇలా MONETIZATION అవ్వాలంటే కొంచెం ఏమైనా మిస్టేక్స్ ఉంటే మనం కొంచెం గ్రా తప్పులు ఏమైనా ఉంటే మనం సర్చ్ చేసుకోగలుగుతాము. సో అందుకని ఈ వీడియో పెడుతున్నాను నేను. అందరు ఈ వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే యూట్యూబ్ ఛా ఛానల్ అనేది స్టార్ట్ చేసి నార్మల్గానే స్టార్ట్ చేశాను అనమాట. నాకైతే జీరో నాలెడ్జ్ అండి ఛానల్ యూట్యూబ్ గురించి. అసలు నాకు వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలో తెలియదు, కంటెంట్ ఎలా తీయాలో తెలియదు, తమ్నైల్స్ ఎలా తీయాలో తెలియదు. అలాగనే మనము తమ్నైల్స్ పెడతాం కదా, అవి ఎట్ట పెట్టాలో కూడా తెలిసేది కాదు నాకు స్టార్టింగ్ ఏంటి. సో ఊరికే అందరు చేస్తున్నారు కదా, why not మనం కూడా ఎందుకు చేయకూడదు అని చెప్పి, సో నేను నాకు దీని గురించి కొంచెం కూడా తెలియదండి. సో నా మా హస్బెండ్ అడిగాను అనమాట, చేయ చేసేనా అని చెప్పి. సో నీ ఇష్టం ఉంటే చేసుకో, చేయగలను అనుకుంటే చేసుకో అని చెప్పాడు. సో చేసుకుందాంలే అని చెప్పి నేను స్టార్ట్ చేశాను ఛానల్ అనేది. ఛానల్ స్టార్ట్ చేశాననే కానీ నేను వీడియోస్ ఎక్కువ అప్లోడ్ చేసేదాన్ని కాదనమాట. స్టార్టింగ్ ఏంటి వీక్లీ ఒక వీడియో లేకపోతే ఒక షార్ట్ పెట్టేదాన్ని, ఎప్పుడు ఎక్కువ కంటిన్యూగా వీడియోస్ పెట్టేదాన్ని కాదనమాట. అదే నేను చేసిన పెద్ద తప్పు అనమాట. ఫస్ట్ పాయింట్ అది. నేను వీడియోస్ సరిగ్గా పెట్టేదాన్ని కాదు, షార్ట్స్ కూడా డైలీ అప్లోడ్ చేసేదాన్ని కాదు. సో మనం చేయాల్సింది ఏంటంటే డైలీ వీడియోస్ పెట్టాలి, డైలీ మనం షార్ట్స్ పెడతా ఉండాలి. అప్పుడే మనకి సబ్స్క్రైబర్స్ అనేది, తర్వాత వాచ్ టైం అనేది మనం పెరుగుతుందని నేను తెలుసుకున్నాను. సో మీరు కూడా ఎవరన్నా కొత్తగా ఛానల్ పెట్టింటే ప్లీజ్ అందరూ నా కంటిన్యూగా వీడియో పెడుతుండండి, కంటిన్యూగా షార్ట్స్ మీరు అప్లోడ్ చేస్తూ ఉంటే వ్యూస్ బాగా వస్తాయి, వాచ్ టైం పెరుగుతుంది. సో నేను అదే తెలుసుకున్నాను అనమాట, కంటిన్యూగా పెట్టాలని చెప్పి. కానీ నాకు చిన్న పిల్లలండి ఇద్దరు, వాళ్ళిద్దరిని చూసుకొని ఇంట్లో వర్క్ చూసుకొని మిగిలిన టైంలో నేను ఇలా ఛానల్ చూసుకుందాంలా అనుకున్నాను, చేద్దాంలా అనుకుంటాను. కానీ టైం వల్ల కుదిరేది కాదు నాకు అసలు. సో అప్పుడప్పుడు ఒక షార్ట్ ఏదో ఒకటి టైం కుదిరినప్పుడు అట్లా షార్ట్ అట్లా ఏదో ఒక వీడియో తీసి అప్లోడ్ చేసేదాన్ని అనమాట. అలా బాగానే కొన్ని కొన్ని వ్యూస్ బాగానే వస్తున్నాయి అనమాట, బాగా వ్యూస్ పోతున్నాయి. పెట్టినప్పుడు వ్యూస్ బాగానే వస్తాయి, అంత లోయెస్ట్ కాకుండా అంత ఎక్కువ పోకుండా పెడుతున్నా. కానీ మధ్యలో సడన్గా కొన్ని డేస్ ఆపేసాను డైరెక్ట్గా, అంటే ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అట్లా వీడియోస్ పెట్టడం సడన్గా ఆపేసాను. అప్పుడు నాకు వ్యూసే రావడం లేదండి అసలు, సబ్స్క్రైబర్స్ కూడా తగ్గిపోతున్నారు తప్ప పెరగడం లేదు. వాచ్ టైం కూడా తగ్గుతుంది నాకు. ఎందుకు ఇలా తగ్గుతుంది, ఎందుకు ఇలా చూస్తాను, నేను యూట్యూబ్లో కూడా సెర్చ్ చేశాను, ఎందుకు ఇలా వాచ్ టైం తగ్గిపోతుంది, వా సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నట్టుండి తగ్గుతున్నారే అని చెప్పి. అప్పుడు వాళ్ళు యూట్యూబ్లో సెర్చ్ చేసిన వాళ్ళు చెప్పడం, మెసేజెస్ అవన్నీ చూడడం వల్ల నేను ఏం తెలుసుకున్నానంటే, అప్లోడ్ వీడియోస్ అప్లోడ్ చేయకపోయినా, తర్వాత షార్ట్స్ అప్లోడ్ చేయకపోయినా కూడా మనకి ఇంట్రెస్ట్ లేక వ్యూస్ ఉంటారు కదా వ్యూవర్స్, వాళ్ళ ఇంట్రెస్ట్ పోయి అన్సబ్ అన్సబ్స్క్రైబ్ చేసేస్తారు. సో మనం డైలీ అప్లోడ్ చేస్తే వాళ్ళ ఎంటర్టైన్మెంట్ ఇస్తే మాత్రం కంటిన్యూగా మంది వీడియోస్ చూస్తారు, మన వాచ్ టైం కూడా పెరుగుతుంది. అలానే మనం త్వరగా వాచ్ టైం అనేది కంప్లీట్ చేసుకోగలుగుతాము. నేను చేసిన మిస్టేక్స్ చాలా ఉన్నాయండి. అసలు నాకు నేను తమ్నైల్ సరిగ్గా పెట్టేదాన్ని కాదు, డిస్క్రిప్షన్స్ కూడా మెయిన్ మనం నాకు ఇప్పుడు కూడా అంతగా తెలియదు డిస్క్రిప్షన్ ఎలా పెట్టాలనేది కూడా. టైటిల్ పెడతాను, తర్వాత అట్లా కొంచెం కొంచెం వచ్చు కానీ అంత ఎక్కువ కూడా నాకు తెలియదు. ఇప్పుడు కూడా ఎక్కువ నిజం చెప్పాలంటే నాకు అసలు ఏమంతగా తెలియదు అండి. తెలిసిన వరకు నేను ఊరికి వీడియోస్ అప్లోడ్ చేస్తాను ఊరిక. తర్వాత ఫిల్టర్ ఇవి కూడా ఉంటాయి కదా, అది కూడా నాకు తెలియదండి. ఏదో లైట్ లైట్గా ఒకటి తెలిసిన మాదిరిగా పెడతాను నేను. తర్వాత కొంతమంది అనేవాళ్ళు అనమాట, నీకు ఈ ఛానల్ అవసరమా, నువ్వు చేసుకోగలుగుతావా, నీకు చేయలేవులే, ఎందుకు ఇట్లా అంత ఎంకరేజ్ ఎవ్వరు చేయరండి అసలు. డిస్కరేజ్ చేసే వాళ్ళే చాలామంది ఉంటారు. ఇప్పుడు మనం అను అంటాం కదా, మనకు కొంచెం ఎక్కువ బాగా వ్యూస్ వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారంటే మాత్రం దాన్ని తగ్గించాలని చూసే వాళ్ళు మనకి డిస్ మెసేజెస్లో కానీ, తర్వాత మన చుట్టుపక్కల వాళ్ళు కానీ, మన మెయిన్ రిలేషన్స్ వాళ్ళే వాళ్ళు మాత్రమే చాలా మాటలు అంటారు. ఎందుకు ఈ ఛానల్ పెట్టావు, నువ్వు అసలు ఏం చేస్తున్నావు, ఏమన్నా పెడుతున్నావానా, సబ్స్క్రైబర్స్ వచ్చారానా నీకు, అలా ఎగతాళిగా మాట్లాడతారనమాట. సో నాకు హర్టింగ్గా అనిపించింది. మళ్ళీ అన నేను అనుకున్నాను అనమాట, ఒకరితో మనకెందుకు, వాళ్ళు ఏమైనా తెచ్చి పెడతారా, వాళ్ళు ఏమైనా మనం చేసి పెడతారా, సో మనమే చేసుకోవాలి కదా, మనం మన మన కోసమే చేసుకున్న ఏదో కొంచెం ఇన్కమ్ వస్తుంది ఈ ఛా యూట్యూబ్ ఛానల్ వల్ల, సక్సెస్ అయితే బాగా కొంచెమన్నా మన హస్బెండ్కి హెల్ప్ చేయొచ్చు. సో దీని ఉద్దేశంతోనే నేను పెట్టాను కదా, ఒకరి గురించి మనకి ఎందుకులే అని చెప్పి ఇప్పుడు ఇట్లా వీడియోస్ పెడదామని చెప్పి అనుకున్నానండి నేనైతే. సో నా ఛానల్ ఇట్లా పోతూ ఉందన్నమాట. చాలా స్లో అయిపోయిందండి, వ్యూస్ కూడా సరిగ్గా రావడం లేదు, వాచ్ టైం అయితే అస్సలు పోవడమే లేదండి. సో ఇది అనిపించింది నాకు, ఎందుకు ఇలా అవుతుంది, ఎందుకు ఇట్లా తగ్గిపోతున్నాయి. సో ఫస్ట్గా మెయిన్ అనేది మనకి ఎందుకు తెలి ఏం తెలియాలంటే మనం డైలీ వీడియోస్ అప్లోడ్ చేయాలి, షార్ట్స్ అప్లోడ్ చేయాలి, మనం ఉన్నాము, మన ఛానల్ ఇంకా ఉంది అని ప్రజలకి తెలిసేలాగా మనం చేయాలి. అలాగే గుడ్ కంటెంట్ ఇవ్వాలని నాకు ఏ అంటే నేను వీడియోస్ ఏదో కుకింగ్ వీడియోస్ కొన్ని ఇట్లా పెడుతున్నాను అన్నమాట. సమ్ అదే సాఫ్ట్గా రోజు ఒక రోజు అప్లోడ్ చేయనండి, ఇప్పుడు కూడా చేయడం లేదు నేను. చాలా డేస్ అవుతుంది, ఆఫ్టర్ టెన్ డేస్ తర్వాత మళ్ళీ ఈరోజు నేను ఒక వీడియో ఒక షార్ట్ ఒక షార్ట్గా పెట్టాను అంతే. లాంగ్ వీడియోస్ కూడా చాలా రోజులు అవుతుంది పెట్టక. సో నేను మళ్ళీ కంబ్యాక్ ఇస్తాను అందరికీ, బాగా చేస్తాను వీడియోస్, అందరు అందరు నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను నేను. ప్రతి ఒక్కరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఆశీస్సులతో నేను బాగా ఎదగాలని కోరుకుంటున్నాను నేను. అందరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. నేను చెప్పలేదు కదా లాస్ట్కి నా ఛానల్ ఏమైందంటే, ఏం కాలేదండి, just prank video. Okay, bye bye.